మంచు సోయగం, హిమాలయ పర్వతాల లాంటి మంచు సోయగం పండుగ వేళల్లో సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఉమ్మడి జిల్లాలకు అతిథులు వస్తారో అదేవిధంగా మంచు కూడా ఒక అతిథిగా వచ్చిందా? గత చలికాలంలో గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మంచు సోయగం చూపరులను ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితి. ప్రధానంగా మనం చూస్తే ఏ మాత్రం ఉమ్మడి జిల్లాల సరిహద్దు ప్రాంతం ఈ ప్రాంతంగా చెప్పుకోవచ్చు. దాదాపు ఇది రైల్వే బ్రిడ్జ్, ఏ మాత్రం రైల్వే బ్రిడ్జ్ కనిపించకుండా ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా మంచుతో కప్పబడి ఉంది. ప్రస్తుతం ఉదయం 7:15 సమయమైంది. ఈ సమయంలో కూడా ఏ మాత్రం అక్కడ ఉన్న నివాసాలు కానీ అక్కడ ఉన్న చెట్లు కానీ పరివాహక ప్రాంతం ఇదంతా కూడా తాండవ నది పరివాహక ప్రాంతం ఇదంతా కూడా పూర్తిగా మంచుతో కప్పబడి ఉన్న పరిస్థితి నెలకొంది. పట్టపగలే లైట్లు వేసుకుని ప్రయాణాలు చేస్తున్నారు. ప్రధాన బ్రిడ్జ్ ఇది. ఉమ్మడి తూర్పుగోదావరి, ఉమ్మడి విశాఖ జిల్లాలకు సంబంధించిన ప్రధాన బ్రిడ్జ్ పరివాహక ప్రాంతం అంతా కూడా పూర్తిగా మంచుతో కప్పబడి ఉన్న పరిస్థితులు నెలకొంది. ఏదైతే ప్రకృతి సోయగం ప్రధానంగా చూసుకుంటే పండుగలు అంటేనే ఒక ఆనందం. ఇంకా భోగి, sankranthi, కనుమ, ముక్కనుమ ఈ పండుగ దినాల్లో ఈ మంచు కూడా ఒక అతిథిగా ఉమ్మడి జిల్లాలో సందడి చేస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక పట్టణాల్లోనే ఈ విధంగా ఉంటే ఇక గ్రామీణ ప్రాంతాల్లో ఈ మంచు తీవ్రత అనేది మరింత అధికంగా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనా ఇటువైపు వెళ్తున్న పలువురు కూడా ఈ చక్కని మంచు సోయగాన్ని చూస్తూ ఎంతో ఆహ్లాదకరంగా ఫోటోల్లో ఈ అద్భుతమైన దృశ్యాలు కూడా బంధించుకుంటూ ఉత్సాహంగా గడుపుతున్న పరిస్థితి కూడా నెలకొంది. రూరల్ ప్రాంతాల్లో అయితే కనీసం రహదారులు కూడా కనిపించిన విధంగా మంచు సోయగము పూర్తిగా కనిపిస్తుంది. అయితే ఒక పక్క పరివాహక ప్రాంతంలో ప్రజలను కూడా చలి ఇబ్బంది పెడుతుంది. ఎముకలు కొరికి ఈ చలిదాటికి చలిమంటలు వేసుకుని సేదతీరుతున్న పరిస్థితి కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కనిపిస్తుంది. ఇక తూర్పు ఏజెన్సీ ప్రాంతంలో మరింత దట్టమైన పొగమంచు అలుముకున్న పరిస్థితులు ఉన్నాయి. ఆంధ్ర, ఊటీ, కాశ్మీర్ లాంటి ప్రాంతాల్లో ఉండే పొగమంచు ఈ మధ్య కాలంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక అతిథిగా వచ్చి సందడి చేస్తుందని చెప్పుకోవచ్చు. news18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.